మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. గజేంద్రుని రక్షించడానికి వెళ్తున్నటువంటి శ్రీహరి వెనకాల వెళ్తున్నటువంటి శ్రీ మహాలక్ష్మి ఎక్కడికి వెళ్తున్నాడో అడిగితే చెప్తాడో చెప్పడో, అడిగి తను భంగపడాల్సి ఉంటుంది అని ఆయనలాగే తను కూడా వడిగా అడుగులు వేస్తూ వెనకాల నడుస్తోందిట. వినువేధించను దెరగాంచిరమరుల్ విష్ణున్ సురారాతి జీవన సంపత్తి నిరాకరిష్ణు కరుణావర్ధిష్ణు యోగేంద్ర హృద్వనవర్తిష్ణు సహిష్ణు భక్తజన హృంద ప్రభవాలంకరిష్ణు నవోఢోల్ల పదిందిరా పరిచరిష్ణున్ జిష్ణురోచిష్ణునిన్. అసురుల జీవితములను అంతము చేయువాడు, కరుణాసాగరుడు, యోగీంద్రుల హృదయసీమలయందు విహరించువాడు, సహనశీలి, భక్తజనుల హృదయములను ఉత్కృష్టపరచువాడు, నిత్య యవన అయినటువంటి ఇందిరాదేవికి పరిచర్యలు చేయువాడు, జయశీలుడు, తేజోమయుడు అగు విష్ణుమూర్తి ఆకాశ వీధులలో వచ్చుచుండగా దేవతలు ఆయనను చూచి తమలో తాము ఇలా అనుకుంటున్నారట. ఈ పద్యంలో విష్ణు శబ్దము చాలా చక్కగా వేయబడింది. అన్నమాచార్యులు కూడా ఈ విష్ణు శబ్దాన్ని వినరో భాగ్యము విష్ణు కదా అనేటువంటి కీర్తనలో చక్కగా వినిపిస్తారన్నమాట. చనుదెంచెన్ ఘనుడల్లవాడి హరిపద్యం గంటిరే లక్ష్మి శంఖ నినాదంబదే చక్రమల్లదే భుజగం ధ్వంసియున్ వాడే క్రందన నేతించే అటంచు వేల్పులు నమో నారాయణాయ ఇతి అనే నిస్వనులై మృక్కిరి మింట హస్తి దురవస్థావక్రికిం చక్రికిన్.
అడిగో మహనీయుడగు మహావిష్ణువు వస్తున్నాడు. వెనువెంటనే వస్తున్న మహాలక్ష్మిని చూశారా? అదిగో శంఖనాదము, సుదర్శన చక్రమదిగో, అదిగో సర్ప సంహారకుడైన గరుత్మంతుడు కూడా వస్తున్నాడు. చూడండి ఈ దివ్య దర్శనము. ఓం నమో నారాయణాయ అని దేవతలు శ్రీహరికి ప్రణామములు చేశారు. కరుణా సింధుడు సౌరి వారి చరమున్ ఖండింపగా బంపే సత్వరితా కంపిత భూమిచక్రము మహోద్వత్ స్ఫులింగశ్చటా పరిభూతాంబర శుక్రమున్ బహువిధ బ్రహ్మాండ భాండఛటాంతర నిర్వక్రము బాలితాఖిల సుధాంధశ్చక్రమున్ చక్రమున్. కరుణాసాగరుడైనటువంటి శ్రీహరి మకరిని ఖండించుటకు తన సుదర్శన చక్రమును పంపించాడు. ఆ చక్రము సాధుజనులను రక్షించునట్టిది, భూమండలమును కంపింపచేయగల వేగము గలది. తన నుండి వెలువడేటువంటి అగ్నికణములతో ఆకాశమును చుట్టివేయగలది. పెక్కు బ్రహ్మాండ భాండములను కాంతిపుంజములతో నింపివేయగలది. తిరుగులేనటువంటిది. ఆ సుదర్శన చక్రము పోయి పర్వతములాంటి మేనుగల మకరితలను త్రుంచివేసిందిట. ఈ పద్యాలన్నింట్లో కూడా మంత్రార్థాలన్నీ కూడా ఇమిడి ఉన్నాయన్నమాట. వాటి గురించి తర్వాత మనం ప్రత్యేకంగా చెప్పుకుందాము. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.